Welcome to the Crime Counter News India channel. Darsi మున్సిపాలిటీలోని సాయి నగర్ లో తెల్లవారుజామున దర్శి సర్కిల్ ఇన్స్పెక్టర్ why Ramarao ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ చేపట్టారు. సాయి నగర్ లో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారనే కోణంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గంజాయి, నాటుసారా వంటి నిషేధిత వస్తువులు నిల్వ చేస్తున్నారనే అనుమానంతో కార్డన్ సెర్చ్ నిర్వహించామని, సరైన పత్రాలు లేని 30 బైకులు, ఆరు ఆటోలను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు సీఐ రామారావు తెలిపారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్డన్ సెర్చ్లో ముగ్గురు ఎస్ఐలు, 20 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ ఏఆర్ దామోదర్ గారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మన దర్శి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సాయినగర్ ఏరియాలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా దర్శి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నేను, ముగ్గురు ఎస్ఐలు, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించాము. ఏదైనా అసాంఘిక కార్యక్రమాలకి ఎవరైనా పాల్పడుతున్నారనో, అలాగే నిషిద్ధమైనటువంటి వస్తువులు అంటే గాంజాయి, సారాయి అట్లాంటివి ఏదైనా ఉంటాయని వాటి గురించి తనిఖీ చేశాము. అలాగే చాలామంది ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఒకటి రెండు బళ్ళు కూడా టూ వీలర్స్ ఉంటున్నాయి. ఆ టూ వీలర్స్ వల్ల అజాగ్రత్తగా ప్రయాణం చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటా ఉన్నారు. ఆ టూ వీలర్స్కి సరైన పత్రాలు ఉన్నాయా లేదా అనేది కూడా వెరిఫై చేశాము. ఈ క్రమంలో కొంతమందికి ఆర్సీ కాగితాలు కానీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ లేకుండా ఉన్నటువంటి 30 బళ్లను, అలాగే ఒక ఆరు ఆటోలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తదుపరి చర్యల కోసము మేము సీజ్ చేసి దర్శి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళు వాహనదారులు ఎవరైతే ఉంటారో సరైన ఆధారాలు చూపించి వాళ్ళ వాహనాలను రిలీజ్ చేసుకోవాల్సిందిగా సూచించడమైనది. ఎవరైనా సరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడతా ఉంటే ఖచ్చితంగా అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకొనబడును. Thank you.